వెళ్ళిపోతే అందరు వెళ్ళిపోతారా? అరే ఉండరా ప్లీజ్ రా కోసేపు. 7 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి. లైక్స్ ఎలా చేయాలో వచ్చి చేసి చూపించా. కాదు, నీకు కాదు, సింహాద్రి అనే ఒక అతను వచ్చాడు లైవ్కి, అందుకని అతనికి చెప్తున్నాను, నీకు కాదు సన్నీ. సన్నీ సన్నీ నీ దగ్గర ఏది ఎక్కువ వాగినాం అనుకో, నీ దగ్గర మా శ్రీతమ్ముని దగ్గర అయితే తొందరగా దొరికిపోతావు, అది మాత్రం పక్కా. ప్లీజ్ అండి, హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు అయితే చేయండి. 7 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేసి సపోర్ట్ చేయండి. నాకు డేటా అయిపోయింది, ఇంకోటి నాకు పని ఉంది ఇప్పుడు. అవునా, నిజమా? ఈ అక్కకు సపోర్ట్ చేస్తున్నావు కదా మొన్ననే, నీకు కూడా మోనో అయ్యేదాకా ఫుల్ సపోర్ట్ చేస్తా అక్క, మా అక్కకు ఈ పిచ్చిదానికి కూడా ఫుల్ సపోర్ట్ ఇస్తా అన్నావు. ఇప్పుడు ఎందులో ఎల్లో వెళ్ళిపోతున్నావు? ఎల్లుండి వస్తావా? సరే సరే ఓకే. ఇక అర్థం చేసుకుంటున్నా, ఏం చేస్తారా? మా తమ్మిని మేము అర్థం చేసుకోకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు? అంతేనా? 6 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయండి, ఓకేనా? ఫస్ట్ ఫస్ట్గా మెసేజ్ అయితే చేసేసేయండి. స్వప్నక్క లైవ్ పెట్టినప్పుడు ఎప్పుడైనా కేకే నవత గారు, I will support Navatha గారు. నాకు పని ఉంది పిచ్చిదానా, లేకపోతే లైవ్ అయిపోయే వరకు ఉండేవాడిని. ఓకే ఓకే లేరా, ఉట్టిగా అన్న జోక్. అర్థం కాలే బీబీ. స్వప్నక్క లైవ్ పెట్టినప్పుడు ఎప్పుడు అయినా కేకే నవత గారు, I will support Navatha గారు అంటే ఆహా, నీకు ఎప్పుడు నేను సపోర్ట్ ఉంటా అంటున్నారా? ఓకే ఓకే సరేలేరా శ్రీ తమ్ముడు, అర్థం చేసుకున్నా లేరా. ఇంకా ఎల్లుండి రా మరి, ఎల్లుండి అయితే నీకు నోటిఫికేషన్ అంటే నేను నీ ఇన్స్టా ఐడి తెలవట్లేదురా. చీ ఉంది కదా, ఏదో నేమ్ ఉంటుంది కదా, మర్చిపోయినా, సారీ రా. నేను చూసిన, నేను అందులో నీకు మెసేజ్ చేస్తా, ఓకేనా? లైక్లు ఎవరు ఇస్తుర్రు అర్థం కావట్లేదు, కానీ మెసేజ్ చేయట్లేరు. హైడ్లో ఉండి లైక్లు ఇస్తుర్రు ఎవరు? దినేషా లేకపోతే భరత? ఎవరో మెసేజ్ చేస్తేనే కదా తెలిసేది ఎవరు అనేది, లైక్లు ఇచ్చేది ఎట్లా తెలుస్తుంది? తెలియదు కదా మెసేజ్ చేయకపోతే. అరే శ్రీ ఓకే రా, బాయ్ మరి. Thank you so much తమ్ముడు, నీ సపోర్ట్ ఇంకా ఈ అక్కకి ఎల్లవేళలా ఉండాలి. తెలుగులో పెట్టా అర్థం కాలేదా? అర్థమైంది కానీ సరే సరేలే బిగ్ బాస్. స్వప్నక్క లైవ్కి ఎట్లా సపోర్ట్ చేసామో నీ లైవ్కు కూడా అలానే సపోర్ట్ చేస్తాము. ఓకే ఓకే నవత గారు అంటున్నావు అంతే కదా.
హాయ్ బీబీ అంటున్నాడు. కాదు మరి ఏంటి నాకు అర్థం కాలే బీబీ, ప్లీజ్ ఏమనుకోకు. హాయ్ బీబీ అంటున్నాడు సన్నీ. బీబీ హాయ్ చెప్తున్నాడు సన్నీ. హాయ్ చెప్పు బీబీ సన్నీకి. 4 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి స్క్రీన్ మీద. హాయ్ సన్నీ, హాయ్ బీబీ అంటున్నాడు. కాదు నా ఏంటి ఇది? Okay okay, hi BB. 4 members అయితే లైవ్ చూస్తున్నారు కానీ హైడ్లో ఉంటున్నారు. మెసేజ్ ఓవర్ చేయట్లేదు. లైక్లు ఎలా వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. మెసేజ్ చేయండి, ఎవరో లైక్లు ఇచ్చేది నాకు ఎలా తెలుసో చెప్పండి. లైక్లు ఇచ్చేది ఎవరు అనేది మెసేజ్ చేస్తేనే కదా నాకు లైక్లు ఇచ్చేది మా తమ్ముళ్ళు ఎవరు అనేది తెలిసేది. ఏడిపించేటోళ్ళనే ఏడిపిస్తామంట, నవ్వించేటోళ్ళనే నవ్విస్తామంట. అర్థం కాలే సన్నీ బ్రో. హాయ్ అక్క, good evening. Hi Nandini, welcome to our live. Nandini ఎలా ఉన్నావు? బాగున్నావా? ఉదయ్ ఎలా ఉన్నాడు? బాగున్నాడా? ఉదయ్ డ్యూటీకి వెళ్ళాడా? Thank you so much, welcome to our live.